వచ్చేసినాయి. ఒకటే రోజు మూడు పార్సెళ్ళు దిగినాయి. ఏమేమి ఉన్నాయన్నీ చెక్ చేయాలని ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాం అనమాట. నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా కలిసి ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడే ఇది సెకండ్ పార్సెల్. ఇంకో పార్సెల్ వచ్చేసి ఆల్రెడీ వచ్చేసింది. ఇంకోటి ఆన్ the వేలో ఉంది. ఏ టూ మచ్ స్టఫ్. Temu నుంచి ఆర్డర్ చేసిన పార్సెల్ అన్నీ ఇప్పుడే దిగినాయి. అసలు చాలా డిలే అయినాయి ఈ పార్సెల్స్ అన్నీ కూడా. సో ఫైనల్లీ మాకైతే వచ్చేసినాయి. మేము ఇంకా ఎక్సైటెడ్గా ఉన్నాము. Already almost three to four parcels ఉన్నాయన్నమాట ఇవాళ కావాల్సినవి.
ఈ టీములో ఎప్పుడు ఆర్డర్ పెట్టుకున్నా కానీ ఫ్రెండ్స్ అందరం కలిసి ఆర్డర్ చేసుకుంటుండే. సో that మాకు డెలివరీ ఛార్జెస్ కొంచెం షేరింగ్ అవుతుండే, ఇంకా తక్కువ అనిపిస్తుండే. సో అండ్ మల్టిపుల్ మెంబర్స్ కలిపి చేసుకుంటే ఇంకొంచెం ప్రైజింగ్ కూడా మనకి తక్కువ అయిపోతుంది. ఎందుకంటే instead of fourteen K D for one time charges, this is better. Like ఎన్ని ఎంత కావాలనుకుంటే అంత ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట.
ఈడొచ్చి కూర్చోమంటాడు, కూర్చొని అని నా క్యాలిక్యులేషన్లు ఇస్తూ ఉంటావు, ఇట్లా పెట్టు అట్లా పెట్టు అని కెమెరాని.
నేను చూసుకున్నాను నీకు. నేను ఆను
నేను దూరం నుంచి చూసి పర్యవేక్షిస్తావా?
నువ్వు ఆర్డర్ చేస్తావు.
క్యా కర్నే కా, కైసా ఖోల్నే కా, ఏక్ ఏక్ ప్యాక్ కర్కే. ఓకే, మా గొడవ మాదే కానీ. Hi hello welcome to my channel anchor Pinky Priyanka. So ఈ రోజు నేను ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నా. బాగా రోజుల తర్వాత నేను షాపింగ్ చేసిన, that online shopping చేసినాను. ఆడవాళ్ళకు షాపింగ్ అంటేనే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. సో నేను మస్తు ఎగ్జైట్మెంట్ పొద్దునుంచి ఆపుకొని ఉన్నాను. సో పిల్లోడు పడుకున్నాడు, కొంచెం సైలెన్స్. ఆల్మోస్ట్ నైట్ టెన్ అయిపోతుంది టైము. సో ఈ టైంలో మేము ఈ వీడియో చేయడానికి ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మాకు ముచ్చట ఏంది అంటే, టీము అని ఒక అప్లికేషన్ ఉంటుంది కదా,
సారీ, అది ఎక్చి ఆయా యాక్సిడెంట్.
అందుకోసమే ఇన్న కూర్చోవాలా, ఏవి రావు, ఏమొస్తుంది.
మళ్ళీ ఇంకా వస్తుంది ఎక్చి.
ఓకే, సో టీము నుంచి మేము ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. అంటే ఒకటి కాదు రెండు కాదు, ఫుల్ ఐటమ్స్. సో ఈ ఐటమ్స్ అన్నీ నేను ఓపెన్ చేసి చూపించబోతున్నాను అండ్ రివ్యూస్ కూడా ఇవ్వబోతున్నాను, ఒక్కొక్క ప్రోడక్ట్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. Let's start. నువ్వు కూడా ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నావు కదా, అందుకే నువ్వు ఓపెన్ చేయలేవు కదా ఈ ప్యాక్స్ అన్నీ. ఎందుకు? నేను ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా ఈ ప్రోడక్ట్ వాడడానికి. మస్తున్నది కదా, హార్డ్ ఉంది ప్యాక్ అయితే. సో ఈ వ్లాగ్స్ చేసినప్పుడు వాడడానికి త్రీ సిక్స్టీ మూవ్ మూవింగ్ ఉంటుంది కదా, సో ఆ హోల్డర్ ఆర్డర్ చేశాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఇది వెళ్ళింది పాకెట్ల నుంచి. బందోబస్తు ఉంది. ఓపెన్ చేద్దామా?
Yes, we can open.
నేను అనుకున్న తర్వాత ఓపెన్ చేద్దాం మేము, జస్ట్ ఇట్లా చూపించేసి.
లేదు, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. నాకు చూడాలని లోపట్లో ఏముంది? సాబున్ ఉందా, హోల్డర్ ఉందా?
హోల్డరే ఉంటుందిలే కానీ దీని మాన్యువల్ చదవాలి, ఎట్లా వాడతారో చూడాలి, దాని తర్వాతనే యూజ్ చేయడం ఎట్లా అని తెలుస్తుంది.
నేను చెప్పిన ఓపెన్ చేయడానికి, యూజ్ చేయడానికి తెలియదు.
ప్యాకింగ్ అయితే బాగుంది అండ్ కొంచెం బిట్ కాస్ట్లీయే బట్ వర్తబుల్ ప్రోడక్ట్ అనమాట. So claps claps claps. అమ్మో ఇదంతే పట్టుకో, లేచింది పట్టుకో. బాబుది బాబుది మా బాబుది
లైట్ లైట్
లేచినాయి, చిన్ని పాపలు లేచినాయి. ఇంకా మా పని అవుతుందా? కమ్ తీసుకురా తీసుకురా.
ఇది పని.
వీడియో స్టార్ట్ చేస్తుంటే లేచిండు మా బుడ్డోడు.
మా బుడి చూడాలి.
సో ఇప్పుడే పడుకోబెట్టేసిన, మళ్ళీ రీస్టార్ట్ చేసేస్తున్నా నేను. దీనికన్నా ముందు నేను ఇంకొక different type of holder order చేసిన Temu నుంచి, అది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. బట్ నాకు అదంతా వర్త్ అనిపించలేదు అండ్ యూసేజ్ కూడా ప్రాపర్గా లేదన్నమాట. సో అదొక పెద్ద డ్రాబ్యాక్. ఏది కొనాలో ఏది కొనొద్దో బాగా రీసెర్చ్ చేసి తీసుకోవాలి ఈ అప్లికేషన్లో బేసిక్గా. హే, ఇది హోల్డర్, పెద్ద ఎక్స్టెండ్ చేసుకోవడానికి హోల్డర్ ఉంది. దీన్ని మాన్యువల్ చదివితే కానీ మనకి ఎట్లా వాడాలో ఐడియా లేదు. చూసాను వాడే వాళ్ళను. ఇప్పటి నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మంచి వీడియో నేనే తీసుకోవడం తప్ప నన్ను ఒకళ్ళు తీసేటోళ్ళు మాత్రం లేరు. ప్రయత్నిస్తున్నావా? ఓకే, నువ్వు అది చేస్తూ ఉండు, నెక్స్ట్ నేను ప్రోడక్ట్స్ ఓపెన్ చేస్తూ ఉంటా. యాక్చువల్గా కొన్న ప్రోడక్ట్ ప్రతి ఒక్క దాంట్లో కొన్న వాటిలలో ఇదొక్కటే కొంచెం కాస్ట్లీయెస్ట్. కొంచెం అంటే కొంచెం కాదు, మంచిగా గట్టిగానే ఉంది కాస్ట్లీయెస్ట్ ప్రోడక్ట్ ఇది. డ్రాగన్ ఎగ్ ఇది ఎందుకు తెలుసా? పెన్నులు హోల్డ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా టేబుల్ మీద.
ఏం హోల్డ్ చేయడానికి?
పెన్స్, మేకప్ బ్రష్లు ఆ డెస్క్ మీద పెట్టడానికి ఆర్డర్ చేస్తాను.
Leaves, artificial leaves. యాక్చువల్గా లైట్స్ కూడా ఆర్డర్ చేసిన, క్లిప్స్ లాగా ఉండి ఈచ్ క్లిప్కి ఒక్కొక్క ఫోటో హ్యాంగ్ చేస్తారు కదా, అది ఏడబెట్టిందేమో ఇల్లంతా వెతికిన అస్సలు దొరకట్లేదు ఈ మహా బిల్డింగ్లో. పవర్ ఆన్ చేస్తే డైరెక్ట్ మూవ్ అయిందా? అరే రే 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 అమేజింగ్ ఉందిగా ఇది.
మొబైల్ మంచిగా లేదు బుజ్జి.
మొబైల్కి అట్లా లాస్ట్కు పెట్టద్దు, మిడిల్లో పెట్టాలి. అట్లా లాస్ట్కి పెడతారు ఎవరైనా?
మిడిల్లో ఇది వస్తుందా? ఎందుకోసం రాదు.
హ్యాండిల్ చేయాలి ఏదో అట్లా రాకుండా ఉండడానికి. ప్రాపర్ ప్రాపర్గా ఫిట్ అయ్యి అది మూమెంట్స్ ఇస్తారు. రైట్ అంటే రైట్, లెఫ్ట్ అంటే లెఫ్ట్, బటన్స్ నొక్కితే వెళ్తుంది. యాక్చువల్గా రో రిమోట్ కంట్రోల్ కార్ లాగా హ్యాండిల్ చేయాలి. ఓకే, సో దాని గురించి తెలుసుకోవడానికి టైం పడుతుంది నాకు అర్థమైంది. But yeah, so this is another dragon egg. Two order చేశాను, టూ డిఫరెంట్ కలర్స్. అన్నీ చెరీ మెరీ చెరీ మెరీ స్టఫే ఆర్డర్ చేసిన. బేసిక్గా not even one K D products అన్నీ, బిలో వన్ కేడీలో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ ఆర్డర్ చేసిన. బట్ కాస్ట్లీయెస్ట్ కొన్ని ప్రోడక్ట్లే ఆర్డర్ చేసిన, అవి కూడా మ్యాండేటరీ అనిపిస్తేనే. ఇది వాషబుల్ క్లాత్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్స్ సేవ్ చేసుకోవడానికి. బట్ అంత వర్తి ఏం కాదు, అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ ఫీల్స్లోనే వచ్చింది. బట్ క్వాలిటీ అంతేం బాగాలేదు, వేస్ట్ అది. ఏదో జస్ట్ యూజ్ చేస్తున్న రోజులు యూజ్ చేసుకోవాలి అంతే.
అట్లా ఉంటుంది కదా.
This is something really ఆర్టీగా ఉంటుంది మన ఇల్లు యాక్చువల్గా. Where is that where is that design? ఈ డిజైన్ని నేను అక్కడ వాల్కి అతికిద్దామని ఆర్డర్ చేసిన. అదే వాల్కి ఈ లీవ్స్, ఆర్టిఫిషియల్ లీవ్స్ పెడదామని, అండ్ కుదిరితే ఒక లైటింగ్ హ్యాంగింగ్ చేద్దామని. సో అవన్నీ ఎల్ఈడి లైట్స్దే అనమాట. సో వెరీ సూన్ ఆ డెకరేషన్ అనేది చేయబోతున్నాను. ఆల్మోస్ట్ ఇది లాస్ట్ పార్సెల్లోనే వచ్చింది, ఇప్పటివరకు ఇంకా నేను ఓపెన్ ఓపెన్ చేసి కూడా చూడలేదు. But this is also almost one K D A, మంచిగా ఉంది. అండ్ ఇది కూడా మంచి యూజ్ అవుతుంది. లైట్స్ ఉన్నాయి దీనికి, బ్యాటరీ సెల్స్ వేయాలి ఇక్కడ, సెల్స్ వేసి ఇందులో వాడాలి. బాగానే ఉంది.
ఎప్పుడైనా బర్త్డే సెలబ్రేషన్స్ లైక్ ఫొటోస్ దిగాలనుకున్నప్పుడు నైట్లో మస్తు ఉంటుంది. దీని ప్రైస్ గెస్ చెయ్యి.
రూపాయి దినార్.
రూబా దినారా? నీ ముత్తాత ఇస్తాడా రూబా దినార్కి?
ఎంత ఇది? ఏముంది?
Four thirty fils I think.
ఏముంది?
ఇగో ఇట్లా హోల్డర్ is. నువ్వు మరీ అన్ని వన్ కేడీ లోపల అన్నా కదా అని చెప్పేసి అన్ని రూపాయికి రెండు రూపాయలకు కొనుక్కుందాను అనుకున్నా. మళ్ళీ ఉంటావే నువ్వు, ఎక్కడికెళ్ళి వస్తారేమో జనాలు.
ఏముంది ఇది?
అరే ఇట్లా హోల్డర్ అమ్మా, సేవింగ్ చేసుకోవడానికి.
ఎంతది? ఆహాహాహా. నైఫ్ బీఫ్ పెట్టదా అట్లా?
ఏంది
నైఫ్.
నైఫ్ పెట్టుకుంటాను. ఇది నైఫ్ పెట్టుకునే డిజైన్ లాగా ఉందా?
ఏం పెట్టుకుంటావు మళ్ళీ అట్లా?
వాల్కి హ్యాంగ్ చేసి జస్ట్ లైక్ పేపర్స్, రిమోట్స్, మన ఆ స్టాండ్ మీద ఎన్ని కానీ ఉన్నాయి ఐటమ్స్ అవన్నీ సేవ్ చేద్దామని చెప్పేసి. Okay, so this is for that. ఇంకొక హోల్డర్ అని చెప్పాను కదా, బేసిక్గా వాయిస్ రికార్డింగ్ బాగా రావట్లేదు అని చెప్పేసి నేను ముందు దాంట్లో గమనించినాను. సో వాయిస్ రికార్డింగ్ కోసం పనికి వస్తుంది అండ్ లైటింగ్స్తో పాటు ఇది తీసుకున్నాను. బే ఈ ప్రోడక్ట్ ఏంది అంటే ఇప్పుడు ప్రజెంట్ దానికే నేను ఈ కింద బేస్ ఉంది కదా, సో దీనికే మొబైల్ నేను అటాచ్ చేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో ప్రాపర్గా లేదు అండ్ కెమెరా అనేది చాలా దగ్గర నుంచి అయినా కానీ దూరం నుంచి అయినా కానీ ప్రాపర్ సెట్టింగ్ అయితే పెట్టుకోవడానికి విజువల్ విజిబిలిటీ ఉండట్లేదు. అండ్ ఈ లైటింగ్ వచ్చేసి దీనికి కూడా బ్యాటరీ పెట్టాలి, సో అది ఒక పెద్ద డిసడ్వాంటేజ్. నేనైతే ఛార్జింగ్ అనుకున్నాను. సెల్స్ పెట్టాలి అంటే ఎవ్రీ టైం మనం చేంజ్ చేస్తూనే ఉండాలి, because మనకు టేకింగ్ కూడా అండ్ రికార్డింగ్ కూడా టైం బాగా పడుతుంది కాబట్టి. సో ఇది వర్తి అనిపించలేదు. అండ్ this mic ఇంకా నేను ట్రై చేయలేదు, ఎందుకంటే నా ఐఫోన్ కనెక్టర్కి ఈ దానికి connector normal single straight pin లాగా ఉంటుంది కదా, అలాంటిది వచ్చింది.
ఈ ప్రోడక్ట్.
నాకు అంతా వర్తి అనిపించలేదు అనమాట. సో అందుకోసమే నేను ఇప్పుడు ఈ artificial three sixty degrees rotation దాన్ని ఆర్డర్ చేసిన. అరే మస్తు తిరుగుతుంది కదా, మంచి అనిపిస్తుంది. ఇష్టం వచ్చినట్టు గోల్ గోల్ రాజాలాగా తిరగద్దు, అది మనం ఎట్లా కావాలనుకుంటున్నామో అట్లనే తిరగాలి.
నా నాకు
ఎక్స్పీరియన్స్ చేస్తున్నావా?
చూస్తున్నా ఎట్లా ఉంది.
ఇప్పటి నుంచి మరి వీడియోగ్రాఫర్ అవుతావా నా వీడియోస్కి? అవుతావు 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 అవుతావు.
నాకు డ్రోన్ డ్రోన్ ఇస్తే అవుతా.
డ్రోన్లే అనుకో, ఇది హ్యాండ్లో తిరిగే డ్రోనే అనుకో.
హ్యాండ్ వాళ్ళు నా రిమోట్ కంట్రోల్ కావాలి.
నీకు నీకు విషయం తెలుసా, Kuwait lo drone తిరగాలి అంటే ఆ డ్రోన్ నడిపించే వాళ్ళకి లైసెన్స్ ఉండాలంట తెలుసా?
ఎవరు చెప్పాడు?
అండ్ అండ్ ఆ డ్రోన్కి కూడా ఒక లైసెన్స్ ఉండాలంట, వాళ్ళు ఒక ఎగ్జామ్ రాయాలట. అండ్ పక్కన ఇప్పుడు మనం ఒక లొకేషన్లో తీస్తాం కదా వీడియో, ఆ పక్కన మనకు వచ్చే బిల్డింగ్స్ కానీ మనుషులు కానీ వాళ్ళ పర్మిషన్లు తీసుకోవాలట తెలుసా? రీసెంట్గానే మాకు డిస్కషన్ అయింది ఆఫీస్లో.
ఎవరు ఆఫీస్లో?
సో అందుకోసమే మా సార్ కొంటానన్నాడు ఒకటి.
సరా ఏ సార్?
ఉన్నది మాకు ఆల్రెడీ ఒకటి, బట్ అది ఎక్క ఎగరట్లేదంట. సో this is నాకు క్రేజీ అనిపించింది, మంచి పని చేస్తుంది. యాక్చువల్గా ఇది ఇట్లా వాల్కి స్టిక్ చేసేసి మన వా ఏమంటారు మోపింగ్స్ ఉంటాయి కదా, మోపింగ్ కానీ ఏమున్నా కానీ ఐటమ్స్ ఇట్లా హోల్డ్ చేసేస్తుంది అనమాట వాల్కే.
అబ్బా, ఇది మంచిగా ఉంది.
కిందకు మనకి ఉండకుండా, కిందకి పడకుండా ఇట్లా హోల్డ్ చేసేసి ఇట్లా పెట్టేసుకొని ఉంటుంది అనమాట. సో బై the way ఇది ఐబ్రో ట్రిమ్మర్ అనమాట ఆర్టిఫిషియల్గా. ఇక్కడ ఒక్కసారి పోయి ఐబ్రోస్ తీసుకోవడానికి నాకు ఒక టూ టూ కేడీ ఇన్వెస్ట్ చేస్తున్నా కదా, సో అందుకోసమే ఇది ఒక నైన్ హండ్రెడ్ ఫిల్స్ ఏమో ఉంది. సో ఇది బ్యాటరీ ఇది యాక్చువల్గా. సో ఇక్కడ బ్యాటరీ సెల్ ఉంటుంది. సో సెల్ ఇన్వెస్ట్ చేసేసి వాడుకోవాలి. ఇది మంచిగా అనిపించింది. So this is like first time Temuలో order చేసినప్పుడు చేసిన ప్రోడక్ట్ అనమాట. I'm already using that. ఇంకా క్రేజియెస్ట్ స్టఫ్ ఏంటి అంటే ఇట్లాంటి పిచ్చి పిచ్చి స్టఫ్లు బాగానే తీసుకున్నాను నేను. క్యా బాత్ హై, క్యా బాత్ హై, క్యా బాత్ హై, బాగుంది. నువ్వు దాన్నే పట్టుకొని నువ్వు మొత్తం ఈ వీడియో అంతా అయిపోయే వరకు అదాన్ని చూస్తూ ఉంటావా?
కొంచెం మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఇంట్రెస్టింగ్ ఉందా? ఈ అమ్మ
నా కోసం అట్లా అట్లా నేను గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చినావు నాకు.
ట్వంటీ కే ఇంట్రెస్ట్గా లేదా? ట్వంటీ కే ఇంట్రెస్ట్గా లేదా?
Thank you. Gift ఇచ్చినావా?
గిఫ్ట్ తీసుకో, నా వీడియోలో తీస్తావు కదా, తీసుకో అయితే నీకే గిఫ్ట్. సో ఇది వైర్స్, వైర్లు ఉంటాయి కదా ఛార్జింగ్ వైర్లు, ఇట్లా హోల్డ్ చేసుకోవచ్చు అనమాట.
అట్లా
ఇది ఇట్లా వాల్కి స్టిక్ చేసుకొని, లేదంటే ఏదన్నా వుడెన్ దానికి స్టిక్ చేసుకొని బాగుంటుంది. ఆఫీస్లో నా డెస్క్ దగ్గర రెండు వాడుతున్నాను, ఇక్కడ కూడా ఆల్రెడీ పెట్టినాను. ఇవి లెఫ్ట్ ఓవర్ అనమాట, బాగున్నాయి.
అన్నమాట అన్నమాట
ఎస్,
అన్నమాట.
This is స్పేస్ని కవర్ చేయడానికి యూజ్ అయ్యే మంచి హ్యాంగరు. ఇది మస్తు రికమెండ్ చేస్తాను నేనైతే. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్యాంట్ని ఐరన్ చేసుకున్న ఐరన్ చేసుకొని హ్యాంగ్ చేసుకోవాలి. చాలా స్పేస్ అయితే కవర్ అవుతుంది దీనివల్ల. అండ్ ఇది ఇంకొక టైపు, ఇది షర్ట్స్కి, బట్ నాకు ఇది అంత నచ్చలేదు. స్పేస్ అయితే కవర్ అవుతుంది కానీ వెయిటేజ్ అనేది బాగా ఎక్కువ పడిపోతుంది ఈ హ్యాంగర్ తోటి. But this is not like that. ఇది very light weight and disturbance అవ్వట్లేదు హ్యాంగ్ చేసినప్పుడు, అండ్ ఈజీగా రిమూవబుల్ అండ్ అటాచబుల్ అన్నది ఇక్కడ. అండ్ సో హండ్రెడ్కి ఎయిటీ మార్క్స్ ఇస్తాను, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇస్తాను దీనికి ఈ ప్రోడక్ట్.
And this is also hanger, చిన్న చిన్న బేబీ స్టఫ్, సాక్స్లు అలాంటివి హ్యాంగ్ చేసుకోవడానికి. ఇంకా ఏది ఇన్స్టాల్ చేయలేదు. ఇందులో మనకు ఒక హ్యాంగర్ పెట్టుకొని మన దగ్గర ఉన్నది ఇన్స్టాల్ చేసుకోవాలి. యాక్చువల్గా పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఏది అరేంజ్ చేయలేదన్నమాట. ఏడుంది ఆడనే ఉంది, జస్ట్ ఉన్నామా అంటే ఉన్నాము. సో అందుకోసం ఇవన్నీ ఐటమ్స్ తోటి మంచిగా అడ్జస్ట్ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తున్నాను తొందరలో. అండ్ అందుకోసమే ఈ కొత్తింటి వ్లాగ్ అనేది ఇప్పటివరకు నేను పెట్టలేదు. పెడదాం పెడదాం అనుకుంటున్నాను, కానీ ఇవన్నీ అరేంజ్ చేయాలంటే ఎంత టైం పడుతుంది. సో దాని తర్వాతనే నాకు ఆ వ్లాగ్ చేయడానికి అవుతుంది. అండ్ ఇది ఇంకొకటి హ్యాంగరు. సో ఇది ఇట్లా వాల్కి, వాల్ కాదు ఇది బేసిక్గా డోర్కి ఇట్లా హ్యాంగ్ చేసి ఇక్కడ మన కవర్స్, క్యారీ బ్యాగ్స్ కానీ డ్రెస్సెస్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఆర్డర్ హ్యాంగింగ్ చేసుకోవచ్చు. This is also space cover చేయొచ్చు, మెస్సిని కవర్ చేయొచ్చు స్పేస్ కన్నా. ఇంకా అసలు ఇవి పనే లేదు. వాష్ చేస్తున్న స్పంజ్ ఉంటుంది కదా, సో దాంట్లో వాటర్ అంతా కిందికి పోవడానికి ఇక్కడ హోల్స్ ఇచ్చారు. సో దీన్ని అక్కడ హ్యాంగ్ చేసేసుకొని ఇట్లా లాక్ చేసేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈజీ ఈజీగా ఉంటుంది. మోస్ట్లీ టీము వచ్చేసి ఫ్యాషనబుల్ కాదు, ఇట్లా ఈజీ లివింగ్ అండ్ అంటారు కదా, అంటే క్యూట్ స్టఫ్ ఉంటుంది ఇంట్లో డెకరేషన్ చేసుకోవాలి అనుకున్న దానికి. సో టీము బేసిక్గా అందుకు బాగా పనిచేస్తుంది. అండ్ that less ఇన్వెస్ట్మెంట్లో మంచి డిజైన్స్ అయితే దొరుకుతాయి. అండ్ అలా అని చెప్పేసి కాస్ట్లీ కొనేసుకొని అన్నీ తెచ్చేసుకుంటే టీములో ఫుల్ ఆర్డర్సే చేసుకుంటారు, అట్లా చాలా Edict కూడా అయిపోతారు. సో ఏది కొన్నా కానీ చూసుకొని కొనుక్కోవాలి. This is something drainage pole cleaner ఇది. ఇంకొక important, what is this what is this this is what is this కిచెన్లో కబోర్డ్ ఒకటి ఊడిపోయి ఓపెన్ అవుతా ఉంది ఊరికూరికే. సో దాన్ని లాక్ చేయడానికి అని చెప్పేసి ఈ లాకర్ ఒకటి తీసుకున్నా. ఎందుకంటే దాన్ని ఊరికూరికే లాగుకుంటూ లోపల ఉన్నాయన్నీ తీసుకొని తింటున్నాడు నియాంక్. సో దీన్ని టూ సైడ్స్ స్టిక్ చేసేసి, ఇది ఓపెన్ చేసేసి స్టిక్ చేసి వాడుకోవాలి. ఇది బాగుంది. సో ఇలాంటి చెరిమెరి స్టఫ్స్ అనేటివి బాగుంటాయి. ఇట్లా చెరిమెరి ఐటమ్స్ అనేటివి కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటాయి ఈ అప్లికేషన్లో.
ఏమో ఏముంది?
అరే ఇట్లా ఇప్పుడు డోర్ ఉంది కదా, అవి డోర్లు ఓపెన్ అవుతున్నాయి కదా, సో అదొకటి ఇదొకటి హో లాక్ చేసేసి పెట్టేస్తే అది వెళ్ళదు. బాబుడి దాన్ని పట్టుకుని లాగుతున్నాడు కదా.
లోపల నుంచా?
ఆ డ్రైనేజ్ అది మన సింక్ కింద డోర్లు, ఆ డ్ర సింక్ కిందకు చేతులు పెడతాడు అన్నట్టు
ఇదా?
లాక్ చేసేస్తా. ఇది కాదు, అక్కడ కబోర్డ్కి, కిచెన్లో కబోర్డ్కమ్మా సింక్ ఎక్కడుంది?
లోపల ఎట్లా పోతుంది లోపల?
మరి ఆ డోర్ని డోర్ ఓపెన్ చేస్తాడు.
చేస్తాడా?
నువ్వు ఇంకే జమాన్లు ఉన్నావు. డోర్లు ఓపెన్ చేసి లోపల సర్ఫ్ ప్యాకెట్ అన్నీ బయటకు లాగుతాడు.
నా
నేను ఇట్లా పెడతా కూర్చోవాలి. సో ఇది దానికి పనికి వస్తుంది.
నా మొగుడు
అండ్ this ఈ సోప్ డబ్బా. ఇదంతా మస్తు క్యూట్ ఉంది ఇది. ఇది యాక్చువల్గా రెండు ఆర్డర్ చేసిన, ఆల్రెడీ ఒకటి వాడుతున్నాను. దీన్ని ఇలా పట్టుకొని కొడతా ఉంటాడు నియాంక్, అందుకోసమే దీన్ని ఇంకా వాడకుండా ఒక పక్కకు పెట్టిన. వాడు ఆడుకున్నాడు అయిపోయిన తర్వాత అది కూడా స్టార్ట్ చేస్తా. This is stapler. And ఇంకొక బిగ్గెస్ట్ ఫజిల్ ఫజిల్ వస్తున్నారు కదా, ఒక ఫజిల్ గేమర్ అనమాట.
నుంచి
సో ఇది చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతుంది. సో ఇంకా ఏంటి, ఇంకా చాలా ఉండాలి అసలు. ఇంకా ఆలోచిస్తున్నా ఇంకెక్కడెక్కడ ఏమున్నాయా నాకు అర్థం కావట్లేదు. చాలా వరకు తీసుకున్నాము, అన్నీ వాడేస్తున్నాను. So this is useful stuff. ఇంకొకటి చిన్న స్టఫ్ కాకపోతే, సో బేబీస్కి టంగ్ క్లీనర్కి హ్యాండ్ పెడితే కొరికేస్తారు కదా, సో దానికోసం అని చెప్పేసి హ్యాండ్కి పెట్టుకోవడానికి ఒక సిలికాన్ క్యాప్ తీసుకున్నాను. This is very nice, మంచిగా ప్యాకింగ్లో వచ్చింది. అండ్ యూస్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులో పెట్టుకోవడానికి బాగుంది. రికమెండెడ్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు హైలీ రికమెండెడ్. సో యా, ఇంకా చాలా స్టఫ్ ఉంది, అప్పుడప్పుడు కుదిరితే నేను షార్ట్స్లలో పెడతాను. So this is all about the Temu shopping. కొన్ని అయితే కొన్నాను కానీ ఇంకా అరేంజ్ చేయడానికి నాకు కొద్దిగా టైం పడుతుంది. దాని తర్వాతే నేను న్యూ హోమ్ది వ్లాగ్ చేస్తాను. అండ్ అంతే, ఇంకా ఇంకా కొన్ని స్టఫ్స్ అన్నీ ఎక్కడెక్కడ మిస్ అయిపోయినాయో ఏడ పెట్టానో కూడా తెలీదు. సో అవి నాకు కనిపించినప్పుడు నేను వ్లాగ్స్లలో కూడా చూపిస్తాను మీకు. So this is all about my Temu shopping. Hopefully మీ అందరికీ ఇవన్నీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఎట్లా మీకు ఈ చూపించిన ఐటమ్స్లలో మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్స్లో పెట్టండి. ఏ ప్రోడక్ట్కి కూడా ఎగ్జాక్ట్లీ ప్రైస్ ఏ దానికి కూడా రివీల్ చేయలేదు.
నేను ఏ So let's say almost everything under two K D. Okay, so apart from this holder, holder వచ్చేసి ఆల్మోస్ట్ నాకు ఎయిటీన్ కేడీ పడింది. So rest everything under two K D. So నాకు గెస్ చేసి ఎంత పడుతుంది అనేది నాకు కామెంట్లో పెట్టండి, ఓకేనా? సో అంతే, ఇంకా మళ్ళీ మీ ముందుకు ఇంకొక మంచి బ్లాగ్తో కలుస్తాను. అంతే, take care, bye bye.